అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి అతిపెద్ద భారీ బహిరంగ సభ, మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పాటై అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించిన సభ. ప్లస్ రాయలసీమ ప్రాంతంలో కడపలో జరిగిన మహానాడు తర్వాత, కడపలో Mahanadu purely party programme, Telugu Desam party programme. కానీ ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, ప్రభుత్వ ప్రోగ్రాం, కూటమి ప్రభుత్వ ప్రోగ్రాం. సో ఒక రకంగా విజయోత్సవ సభ లాంటిది. అందులోకి రాయలసీమ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటలు లాంటి చుట్టూ ఉన్న నియోజకవర్గాలు ఉన్న ప్రాంతంలో సో ఎలా ఉంటుంది రెస్పాన్స్, ఎలా ఉంటుంది? జనాన్ని తరలించడం పెద్ద కష్టమేమీ కాదు. పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు జనాల్ని తీసుకురావడం పెద్ద కష్టమేమీ కాదు. అందులోకి అనంతపురం లాంటి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ లాంటి సభ అంటే ఖచ్చితంగా వస్తారు. అందులో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు కూడా వెళ్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అండ్ బీజేపీ వాళ్ళు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భారీగానే లక్షల్లో వచ్చారు జనం. జనం అయితే మాత్రం తిరుగులేదండి, జనసంద్రం అయితే మాత్రం బీభత్సంగా వచ్చారు. మైదానం వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ నిండిపోయింది బీభత్సంగా. హైవే మొత్తం ట్రాఫిక్ అనమాట. కొన్ని ఒక 10-15 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. సభకు రాలేక బయట ఉండిపోయిన వాళ్ళు కూడా అనేక మంది, చాలామంది ఉన్నారు. సో ఓవరాల్గా వాళ్ళు అనుకున్న టార్గెట్ 3 నుంచి 3 లక్షల మంది వస్తారని అనుకున్నారు. సో లక్షల్లో అయితే జనం వచ్చారు. అది 2 లక్షల, 3 లక్షల, 5 లక్షలు అనేది మనం చెప్పలేం, తలకాయలు ఏమీ లెక్క పెట్టలేం. కాబట్టి జనం అయితే భారీగానే వచ్చారు. లక్షకు మించి ఎంతమంది వచ్చినా సక్సెస్ అయినట్టే, అది ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. అయితే ఈ సభ నిర్వహణకు మెయిన్ రీజన్ ఏమిటంటే, సూపర్ 6 పథకాలు మేము హామీ ఇచ్చాం, ఆ హామీలను అమలు చేశాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత అప్పుల పాలైనా, ఆర్థికంగా అన్ని రకాలుగా రాష్ట్రం వెనుకబడినా సరే సూపర్ 6 హామీల అమల్లో మేమేమీ వెనుకబడట్లేదు అని ప్రజలకు ఒక సంకేతాలు ఇవ్వడానికి, రాయలసీమ ప్రాంతంలో వైసీపీ కంచుకోట లాంటి ప్రాంతాలు ఉంటాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి vote bank, YCP vote bank ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళలో మార్పు తీసుకురావడానికి ఒక రకంగా ప్యూర్లీ పొలిటికల్ అజెండాతో, ప్యూర్లీ పొలిటికల్ ప్లానింగ్తో ఇక్కడ ఈ మీటింగ్ పెట్టారు. సో ఈ మీటింగు ఎంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు దాదాపుగా 10 రోజుల ముందే ఇక్కడికి కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మినిస్టర్లు వెళ్ళడం, రివ్యూ చేయడం, అసలు గ్రాండ్ సక్సెస్ చేయాలంటే ఏం చేయాలని ప్లాన్ చేయడం, ఇలా మామూలుగా ఆషామాషిగా తీసుకోవాలి, చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే కూటమిగా నిర్వహిస్తున్న సభ కాబట్టి. సో ఇక్కడ ఈ మీటింగ్లో చంద్రబాబు గారు మరో కీలకమైన ప్రకటన చేశారు. ఇప్పటి వరకు పథకాలన్నీ ఇస్తున్నాము, వైసీపీ వాళ్ళు రాష్ట్రాన్ని ధ్వంసం చేశారు, 10 లక్షల కోట్లకు పైగా అప్పు చేశారు, మనం ఎన్ని కష్టాలు ఉన్నా సరే పథకాలు ఇస్తున్నాము, అలాగే దసరా రోజున వాహనమిత్ర పథకం ఇస్తామని చెప్పారు. ఒక్కొక్క ఆటో డ్రైవర్కు 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు.
Super 6 హామీలు నెరవేర్చి మాట నిలబెట్టుకున్నాం. జవాబుదారీతనం, బాధ్యత కలిగిన ప్రభుత్వం మాది. ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం. 2024 ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు కూటమికి 95% పైగా స్ట్రైక్ రేట్ ఇచ్చి చరిత్ర తిరగరాశారు. తెలుగు తమ్ముళ్ల స్పీడు, జనసేన జోరు, కమలదళం ఉత్సాహానికి ఎదురుందా? నిర్వీర్యమైన వ్యవస్థను సరిదిద్ది పాలన గాడిలో పెడుతున్నాం. స్త్రీ శక్తి పథకం ద్వారా ఇప్పటి వరకు 5 కోట్ల మంది ఉచితంగా బస్సులో ప్రయాణించారు. ఉచిత బస్సు పథకం జెట్ స్పీడ్లో దూసుకెళ్తోంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇచ్చాం. తల్లికి వందనం అమలు చేసి తల్లుల నమ్మకాన్ని నిలబెట్టాం. రైతన్నకు అండగా ఉండేందుకు అన్నదాత సుఖీభవ ద్వారా 47 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేశాం. మెగా డిఎస్సి అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన మంచంతా ఏకరువు పెట్టారు, చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మీటింగ్లో కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. వైసీపీ వాళ్ళు రాష్ట్రాన్ని ధ్వంసం చేశారు, సో మేము దాన్ని గాడిలో పెడుతున్నాం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఎక్కడా కూడా సంక్షేమ పథకాలకు, సంక్షేమానికి లోటు లేకుండా చేస్తున్నాం. సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు కూడా సమపాలలో ఉంటాయి. సో కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ అధికారంలో ఉండాలి, ఉంటేనే ఈ ప్రాంతానికి మంచి జరుగుద్ది. సో రాయలసీమ ప్రాంతం అంటే కేవలం ఒక వర్గానికి ఓట్లు వేసేది కాదు, రాయలసీమ ప్రాంతం అంటే అభివృద్ధిని కోరుకునేది. ఆ అభివృద్ధి మేము చేసి చూపిస్తాం, ఇక్కడికి పరిశ్రమలు తీసుకొస్తాం, నీళ్ళు ఇస్తాం అని పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారనమాట. ఇట్లా అనంతపురంలో ఈరోజు నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ సభ అయితే మాత్రం సక్సెస్ అయింది. అయితే సభ సక్సెస్ ఫెయిల్యూర్ ఎలా డిసైడ్ చేస్తారు? ఒకటి, జనం రాక భారీగా వచ్చారు. రెండు, జనంలో రెస్పాన్స్ భారీగానే ఉంది. అయితే నేను మొదటి నుంచి చెప్తున్నట్టు ఈ సభ అసందర్భం, అనవసరం, అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే సూపర్ 6 పూర్తిగా అమలు చేయలేదు కాబట్టి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున స్టార్ట్ చేశారు. సూపర్ 6 అమలు చేయకుండానే సూపర్ హిట్ ఏంటి, ఫ్లాప్ అయిన సినిమాకి విజయోత్సవాలు చేసినట్టుంది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు ఇందాకే అన్నారు. సో అందుకే సూపర్ 6 పూర్తిగా 6 అమలు చేసిన తర్వాత చేయండి, అప్పుడు బాగుండేది కదా. Thank you. Content అయిపోయిందండి. కంటెంట్తో సంబంధం లేకుండా ఒక్క చిన్న ప్రమోషను, ఒక్క నిమిషం చూడండి. laddupallem.com అని దీని ప్రత్యేకత ఏంటి, అసలు మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే వీళ్ళ దగ్గర దొరికే ఫుడ్ మీకు ఎక్కడ బయట దొరకదు. అవిసె గింజలతో లడ్డు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కావచ్చు, మిల్లెట్స్తో చేసిన లడ్డూలు కావచ్చు, అండ్ గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఇలా భిన్నమైన ఒక 20 రకాల లడ్డూలు వీళ్ళు తయారు చేసి ఓన్గా తయారు చేసి అమ్ముతారు. అన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ వేలో రైతులు ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్స్. అలాగే వీళ్ళు కొన్నిట్లో బెల్లం వాడతారు, అలాగే కొన్నిట్లో డ్రై డేట్స్ పౌడర్ వాడతారు, బెల్లము చక్కెర ఏమీ వాడకుండా, అది కూడా కొంత బెనిఫిట్స్ అనమాట. అలాగే వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా అవన్నీ ఉంటాయి. ఇవన్నీ రాగి, సజ్జ, జొన్న కొర్రతో చేస్తారు, టేస్ట్ బాగుంటుంది ప్లస్ ఆరోగ్యం. వీటితో పాటు వీళ్ళ దగ్గర ABC powder, apple, beetroot, carrot powder కానీ, ప్రోటీన్ పౌడర్ కానీ, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. సో అవి కూడా మీకు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. laddupallem.com అనే వెబ్సైటు, అలాగే 99978399994 ఆ నెంబర్కి కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.